Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు గురువారం సాయంత్రం జరిగిన ప్రెస్ మీట్లో మాట్లాడారు. బక్రీద్ పండుగ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ బక్రీద్ పండుగను భక్తి భావనతో ఎలాంటి సంఘటనలు తావివ్వకుండా సామరస్యపూర్వకంగా నిర్వహించుకోవాలని అన్నారు. పండుగ వేళ ఎలాంటి వదంతులను నమ్మకూడదని అన్నారు. పండుగ సందర్భంగా జంతువధ స్లాటర్ హౌస్లోనే చేయాలని, పశు సంవర్ధక అధికారులు జారీ చేసిన పశువులను మాత్రమే వధించాలని, వర్షాకాలం కనుక శానిటేషన్ పనులు ఎప్పటికప్పుడు నిర్వహించాలని, వ్యాధులు ప్రబలే ఆస్కారం ఉంటుందని తెలిపారు.
ఈ ప్రోగ్రాం ఇచ్చేసిన అందరికీ, మీడియా ప్రతినిధులకి, పీస్ కమిటీ మెంబర్లకి, అలాగే వెటర్నరీ డాక్టర్ గారికి, మున్సిపల్ ఆఫీసర్కి సంబంధించిన ఆఫీసర్లకి, మా ఇన్స్పెక్టర్లకి అందరూ కూడా నమస్కారం. బక్రీద్ పండుగ అంటేనే ప్రశాంతమైన వాతావరణంలో మనందరం కలిసి, హిందూ ముస్లిమ్స్ అని తేడా లేదండి. నేను చూసినంత వరకు అయితే అక్కడ హైదరాబాద్లో పండుగ వాతావరణం వేరుగా ఉంది, ఇక్కడ వాతావరణం వేరుగా ఉంది. ఇక్కడ చాలా పీస్ఫుల్గా, ఎందుకంటే కోరుట్ల కానీ మెట్పల్లి కానీ ఇక్కడ హిందూ ముస్లిమ్స్ భేదాలు లేవు. చాలా వరకు అందరూ కూడా ఒక సొంత అన్నదమ్ములు, ఒక చిన్నాయన, పెద్దనాయన, అన్న, మామ, అన్న, కాక ఆ పేరుతో పిలుచుకుంటూ చాలా వరకు కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ మనకి ఒక తేడా లేకుండా మనం ఇక్కడ ఉన్నాం. నేను అబ్జర్వ్ చేసిన ఈ 4 నెలల్లో నేను చూసినంత వరకు ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు జరగలేదు, అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా మీరు ఈ బక్రీద్ పండుగలో కూడా ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు, గొడవలు జరగకుండా ప్రశాంతంగా జరుపుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, డాక్టర్ గారు చెప్పినట్టుగా దేన్ని ఎన్ని సంవత్సరాలు అది దాన్ని కొయ్యాలి, దేన్ని కొయ్యకూడదని మీకు ఐడియా వచ్చి ఉంటుంది. దాన్ని పాటించండి. మీ కౌసు మాత్రం అసలు ముట్టుకోవద్దండి. ఎందుకంటే దానికి మన ముట్టుకో కోయడం వల్ల మన దాని కేసులు అయ్యి దాని ఏమి ఇంతవరకు అయితే లేవు మన దగ్గర. అక్కడ కేసులు నేను చూశాను, అటువంటి కేసులు నా దగ్గర లేవు. ఇంకా కూడా జరగదని ఉద్దేశం నేను కోరుకుంటున్నాను. అలాగే మున్సిపల్ ఆఫీసర్ గారు చెప్పిన ప్రకారంగా ఏదైతే వేస్టేజెస్ ఉన్నాయో ఆ వేస్టేజ్ని ఎక్కడ పడితే అక్కడ పడేసి అవంతా ఒక 2 రోజులు అయిన తర్వాత అవంతా కుళ్ళిపోయి చెత్త వాసన వచ్చేసి మరి చాలా గలీజ్గా వాసన వస్తుంది. అది మళ్ళీ వాట్సాప్లో పెట్టేసి గ్రూపుల్లో వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టుగా గ్రూపులో వచ్చేసి పలానా దగ్గర ఈ విధమైన వాసన వస్తుంది, పలానా దగ్గర వాసన వస్తుంది అనేసరికి అట్లాంటివి చేయకుండా మున్సిపల్ వాళ్ళు ఏదైనా వెహికల్స్ అరేంజ్ చేస్తే ఆ వెహికల్స్లో మొత్తం అవన్నీ డంప్ చేస్తే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు తీసుకుపోయి బయట ఎక్కడ వేరే దగ్గర దాన్ని డంప్ చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా అడ్వాన్స్గా మీకు బక్రీద్ శుభాకాంక్షలు నేను అడ్వాన్స్గా తెలియజేస్తున్నాను. తర్వాత పండుగ రోజు కూడా మనం కలుస్తాము అక్కడక్కడ. అక్కడ కూడా నేను మళ్ళీ మనం అందరం కలుసుకుని మనం ఈద్ ముబారక్ చెప్పుకుందాము. మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ వాతావరణంలో గడిపినందుకే మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. మీరు ఎవరన్నా ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళు కూడా ఎవరన్నా మాట్లాడితే బాగుంటుంది.
అధికారికి మరియు మున్సిపల్ సిబ్బంది, కోరుట్ల మెట్పల్లి పట్టణ ప్రజలకు మరియు పత్రికా సోదరులకు నమస్కారములు. వాస్తవానికి ఖురాన్, హోలీ ఖురాన్లో కూడా పాలిచ్చే జంతువులను కోయొద్దనేది ఎప్పుడో రాశారు మహమ్మద్ ప్రవక్త గారు. వాస్తవానికి స్లాటర్ అనేది పాలిచ్చే జంతువులను ఎవరు చేయరు. ఇక్కడ మగవాళ్ళకు వస్తే కట్నం బాగా వస్తుంది, మగవాళ్ళకు. జంతువులో పడి తెచ్చినప్పుడు వధ అనేది మగ జంతువు చేస్తుంది. ఒకటి తమరు చెప్పినట్టు ఏదైతే మీరు 14 సంవత్సరాలు పైబడిన దానికంటే ఈ గొర్రె ఏదైతే ఉందో దాని జీవితకాలం మేబీ 10 to 12 కావచ్చు. మీరు అనుకున్న పరిధి రాదు గొర్రె కోయాలి. ఈ ప్రాంతంలో కూడా ఒంటే ఉంటుంది. అక్కడ అయితే ఎనిమల్ దొరుకుతుంది కాబట్టి అక్కడ ఇస్తారు. మేము పట్టణ సబ్ డివిజన్ ప్రజల మేము మీ ఏదైతే పోలీస్ నమ్మకం పెట్టుకున్నదో ఆ నమ్మకాన్ని వమ్ముకానీయం. ఇంకొకటి కోరుట్ల సిఐ గారు చెప్పారు మంచి మాట, మీరు ఒక ఏదో దేని కొరకు ఒక ఫోటో చేసి వైరల్ చేస్తారు కానీ పోసిన అట్లాంటి ఫోటోలు వేయకండి. రెచ్చగొట్టడానికి ఈ దేశంలో కూడా బలిదానం హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరు కలిసి దేశ స్వతంత్రం కొరకు ఏ విధంగా పోరాడినామో ఈ సాక్రిఫైస్, ఈ బలిదానాన్ని కూడా ఈ దేశం కొరకు ప్రతి ఒక్కరు ఒక ఈ దేశమాతకు అర్పితం చేయాలని అల్లాని ఈశ్వరుని నేను కోరుకుంటూ దువా చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పోలీస్ అధికారులందరికీ నా యొక్క నమస్కారం.
ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. నేను వెటనరీ డాక్టర్ కోరుట్ల. బక్రీద్ రోజు స్లాటరింగ్ ఆఫ్ యానిమల్స్ అనేది జరుగుతుంది. ఎలాంటి యానిమల్స్ స్లాటర్ చేయాలి, ఎలాంటి యానిమల్స్ స్లాటర్ చేయొద్దు అన్న అవేర్నెస్ కోసం ఈ మీటింగ్ నేను హాజరు కావడం జరిగింది. జనరల్గా ఏంటంటే 14 ఇయర్స్ పైబడిన యానిమల్స్, వేస్ట్ యానిమల్స్, బుల్లు కానీ బుల్లలు కానీ మేల్ యానిమల్స్ ఏవైనా స్లాటర్ చేసుకోవచ్చు. స్లాటర్ వేస్ట్ కూడా మీరు కట్ చేసినాక ఒక వేస్టేజ్ సపరేట్ స్టోర్ చేసి తర్వాత మున్సిపాలిటీ వాళ్ళకి కానీ యాజ్ పర్ ప్రొసీజర్స్ వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే కౌ స్లాటరింగ్ అనేది బ్యాన్ మన కంట్రీలో మీకు ఎప్పటి నుండో తెలుసు. ముందు వెటనేరియన్ నుండి ఒక సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. లోకల్ వెటనేరియన్ మెట్పల్లి అంటే మన అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ జి పక్కయ్య గారు ఉంటారు. అదే 14 ఇయర్స్ పైబడ్డా కానీ ఒకవేళ అది కవ్ అయితే అది మాత్రం స్లాటర్ చేయకూడదు. చిన్న animals, I mean below 2-3 years ఉండే కాఫ్స్, మేల్ అయినా ఫీమేల్ అయినా అవి కూడా స్లాటర్ చేయడానికి వీల్లేదు. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ గైడ్ లైన్స్ ఉంటాయి. జనరల్గా ఒక సిటీ నుండి ఇంకో సిటీకి యానిమల్స్ ట్రాన్స్పోర్ట్ చేసే క్రమంలో ఏమైందంటే దానికి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. 10 టైర్ లారీ ఉంటే not more than 10 animals, DCM అయితే not more than 6 animals. అట్లా ట్రాన్స్పోర్టేషన్ గైడ్ లైన్స్ కూడా మీరు క్లియర్గా ఫాలో అయితే మీ ఫ్యూచర్లో ఏం ఇబ్బంది ఉండదు.
मेरा नाम इमरान है, म्युनिसिपल ऑफिस से आया हूँ। आप लोग जानवर भी जानवर ये करते थे, परमिशन लेकर जैसे कि ड्रेनेज में नहीं डाल पूरे एक जगह रख के म्यूनसिपल ऑफिस के वर्कर को दिए तो उन्होंने करते और उसके उसके एरिया में वर्कर्स भी लगाए वहाँ, वर्कर्स भी रहते वहाँ, आके लेके जाते हैं। ठीक है, शुक्रिया। ఇస్తున్నాము. అక్కడ వెళ్తే మేము ఆఫీస్ నుంచి మేము పర్మిషన్ ఇస్తాము. ఆ రోజు మీకు అక్కడ లేబర్స్ ఉంటారు, మున్సిపల్ ఆఫీస్ నుంచి డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు వెజిటేజ్ ఎక్కడ చేయాలంటే మనం లిఫ్ట్ చేసి డంపింగ్ యార్డ్కి చేస్తాం.
ఇప్పుడు మనకు తెలిసిన విషయం, ప్రతి దాంట్లో గ్రూపులు ఉన్నాయి, వందల గ్రూపులు ఉన్నాయి. ఫోన్ వాట్సాప్ ఫోటోస్ రాకుండా చూసుకోండి. ఈ యొక్క ప్రోగ్రామ్ మెట్పల్లి డిఎస్పీ గారు.